Welcome to triple R news. వార్తలు చదువుతోంది మాధురి. ఇప్పుడు మీ త్రిబుల్ ఆర్ న్యూస్ ఛానల్ కొన్ని అనివార్య కారణాల వల్ల తొలి వార్తా ఛానల్గా మార్చబడినది. కనుక ప్రేక్షకులు, అభిమానులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ గతంలో లాగే మీ ఆదర అభిమానాలు మన తొలి వార్తా ఛానల్కు కూడా అందించి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసి ముందుకు నడిపించగలరని మనవి. ఇట్లు మీ తొలి వార్త, ప్రజల కోసం, ప్రజల పక్షం. C E O Ramesh Yadav, phone number seven nine eight nine three double six two one two.
Telangana Bharatiya Janata Party ఆదేశానుసారం దేవరకద్ర నియోజకవర్గం ఇన్ఛార్జ్ కొండా ప్రశాంత్ రెడ్డి పిలుపు మేరకు దేవరకద్రలో నిర్వహించిన నిరసన కార్యక్రమం. కొండా ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యసభ చైర్మన్ జగదీష్ ధన్కర్ను అవమానపరుస్తూ టీఎంసీ ఎంపీ కళ్యాణ్ బెనర్జీ చేసినటువంటి వ్యాఖ్యలు రాజ్యసభ పతిని అవమానించే విధంగా ప్రవర్తించడం, అట్టి విషయాలను కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ ఆయన వీడియోలు తీస్తూ సభాపతిని అవమానపరచడం, భారత రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా కాంగ్రెస్ ఎంపీల వ్యవహార తీరును నిరసిస్తూ నిరసన కార్యక్రమం నిర్వహించిన భారతీయ జనతా పార్టీ దేవరకద్ర నియోజకవర్గ నాయకులు. ఈ కార్యక్రమంలో భాజపా జిల్లా కార్యదర్శి కొత్తకాపు నారాయణరెడ్డి, యువమోర్చా జిల్లా కార్యదర్శి కృష్ణంరాజు, జిల్లా నాయకులు చంద్రశేఖర్, దేవన్న, సీనియర్ నాయకులు నాగిరెడ్డి, మండల ఓబీసీ అధ్యక్షులు రాజు, నరేష్, మాధవులు, గోపాల్, శ్రీనివాసులు, బాలరాజ్, సంజీవ, శంకర్, మండల యువమోర్చా ఉపాధ్యక్షులు Naresh Kumar, Rajinikanth, ward member station Satti, Paramati Veerareddy, Vakiti Anjaneyulu, Yugender Reddy, Dokur Raju, T M Venkatesh, Anji, station Raju, Padamati Mahesh Reddy, కార్యకర్తలు, ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు. మీ తొలి వార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నశించాలి, నశించాలి. రాహుల్ గాంధీ నిరంకుశ మొండి వైఖరి నశించాలి, నశించాలి. ఖబర్దార్ దేశద్రోహులారా, ఖబర్దార్, ఖబర్దార్ దేశద్రోహులారా, ఖబర్దార్. క్షమాపణ చెప్పాలి రాజ్యసభ సభాపతి గారికి, క్షమాపణ చెప్పాలి రాజ్యసభ సభాపతి గారికి. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! ఖబర్దార్ దేశద్రోహులారా, ఖబర్దార్, ఖబర్దార్ దేశద్రోహులారా.